ఓటరు. ఈ ఓట్లు వేసేవాళ్ళు పలు రకాలుగా ఉంటారు. సో మొదటిది డబ్బున్న ఓటరు. ఈ డబ్బున్న ఓటరు ఎలా ఉంటారంటే, నువ్వు ఎలక్షన్లో నిలబడ్డ వ్యక్తి ఎవరైతే అతను ఎలాంటి వాడు, పూర్వం ఎలాంటి పనులు చేశాడు, అతని గుణము ఎలాంటిది, సో ఇతడు ముందు ముందు బాగా పనులు చేయగలడా, సో ఇలా గమనిస్తూ ఉంటారు. వీరు డబ్బుతో లొంగరు, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది కాబట్టి వీళ్ళు డబ్బుకు లొంగరు. సో ఈ రకమైన ఓటరు. ఇంకోటి మానవత్వం ఉండే ఓటరు. సో ఈ మానవత్వం కలిగి ఉన్న ఓటరు ఎలా ఉంటాడంటే, అతని దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు ఓటు అడిగినప్పుడు నీకు ఓటు వేస్తానని చెప్తాడు. సో తన వద్ద ఒక పది ఓట్లు ఉంటే నిలబడ్డ వాళ్ళు ఎంతమంది ఉంటారో అంతమందికి షేర్ చేసి ఓట్లను పంచుతారు. సో మానవత్వం లేని ఓటరు. ఈ మానవత్వం లేని ఓటరు ఎలా ఉంటాడంటే ఒక కత్తిలాగా, ఒక నైఫ్ ఒక నైఫ్ లాగా ఉంటాడు ఇతను. ఇతనికి నా అన్న వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఎలాంటి సంబంధం ఉండదు. సో వీళ్ళది ఎలా ఉంటుందంటే, నువ్వు తాగి ఎవ్వరు నువ్వు తాగిస్తే తాగుతాడు, ఇంకో అతను తాగిస్తే తాగుతాడు, మళ్ళొక అతను వచ్చి తాగిస్తే తాగుతాడు, అతనికే నీ ఓటు అంటాడు. ఎవరైతే తాగించినప్పుడో అతనికే నీ ఓటు అంటారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళు ఎవరికి ఓటేస్తారో వాళ్ళకే అర్థం కాదు. సో అందరి ముందు ఓటు నీకే అని చెప్తారు, కానీ చివరికి అతను ఎవరికి వేస్తాడో అతనే కన్ఫ్యూజన్లో ఉంటారు. ఇలాంటి వా ఇలాంటి ఒక రకమైన ఓటరు. సో వీళ్ళని అనలైజ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. సో ఇది ఓటర్ యొక్క వాళ్ళ యొక్క గుణగణాలు. సో ఈ మనం ఎవరైతే నిలబడ్డారో తను నిజాయితీగా ఏ పని చేస్తాడు చేస్తాను అని మీరు అనుకుంటున్నారో ఆ పని ఖచ్చితంగా నేను ఈ పని చేస్తాను, మీకు ఈ ఈ సేవలు మీకు చేసి చూపిస్తాను, ఈ పనులు మీ మీకు ఖచ్చితంగా చేస్తాను అని నమ్మకం కలిగే విధంగా నువ్వు వారికి చెప్పి నీ యొక్క ఓటును అడుక్కునే హక్కు ఎవరైతే నిలబడతారో అతనికి ఉంటుంది. కానీ నువ్వు చెప్పే మాట, నువ్వు ఇచ్చే వాగ్దానం పైన ఆధారపడి ఉంటుంది నీకు ఓటు వాళ్ళు వేస్తారా వెయ్యరా అనేది. సో పూర్వము నువ్వు వేసిన యొక్క చేసిన పనులను బట్టి, నీ యొక్క గుణగణాలను బట్టి ఓటరు నీ యొక్క గెలుపును నిర్ణయిస్తాడు. కానీ నువ్వు నీ యొక్క మనస్తత్వం ఎలా ఉండాలి అంటే, ఖచ్చితంగా ని నిక్కసంగా సో నేను ఇలా ఈ పనులు చేస్తాను, ఖచ్చితంగా నాకు ఓటేయండి, నేను గెలుస్తాను అనే నమ్మకం వాళ్ళు కల్పించినప్పుడే నీ గెలుపు అనేది ఉంటుంది. సో నువ్వు ఫస్ట్ నమ్మకంగా, నువ్వు ఫస్ట్ నీకు నమ్మకం ఉండాలి నీ మనసులో, నేను గెలుస్తాను అని. సో ఎంతమంది ఉన్నా నేనే గెలుస్తాను అనే ఒక నమ్మకాన్ని కల్పించి, సో వాళ్ళకి క్లుప్తంగా నీ గురించి, నువ్వు చేసే పనులు, నువ్వు నువ్వు నీ యొక్క ప్లానింగ్, నీ యొక్క విధానము అన్నీ పూర్తిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఓటర్కు, ప్రతి ఒక్క ఓటర్కు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నిన్ను నమ్మే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే నమ్మి నీకు ఓట్లు వేస్తారో వారికి వారి యొక్క నమ్మకాన్ని మొమ్ము చేయకుండా ఆ పనులు చేసి చూపెట్టినప్పుడే నువ్వు మరొకసారి ఒక నాయకుడిగా, ఒక లీడర్గా సో వాళ్ళు వాళ్ళ గుండెల్లో నిలిచిపోతావు. సో వాగ్దానాలు ఇచ్చి నేను చేస్తానని చెప్పి మళ్ళీ గెలిచిన తర్వాత నీ నీ యొక్క మనసులో ఏముందో అదే పనులు చేసుకుంటూ పోయి, సో ఎవరికైతే ఏ పని చేస్తాననుకున్నావో ఆ పని చేయకుండా సో తిరుగుతూ వాయిదాలు వేస్తూ, సో వాగ్దానాన్ని తుంగలో తొక్కేసి ఇలాంటి ఇలాంటి వాతావరణం నువ్వు క్రియేట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఒక మంచి లీడరు కాలేవు. సో ఒక మంచి లీడర్కి ఉండవలసిన లక్షణాలు ఏమిటంటే, సో ముందుగా నీ చుట్టూ ఉన్న ప్రజలు, సో వాళ్ళు పేదవాళ్ళ, ధనవంతుల, సో వీళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఎక్కువగా పేదరికంలో కొట్టి ముట్టాడతారో వాళ్ళకు నీ సేవ అవసరం. సో ఒక నా ఒక నడుస్తున్న వ్యక్తి, మంచిగా పరిగెత్తే వ్యక్తి, నడవలేని వ్యక్తి, పరిగెత్తే వ్యక్తికి, నా మంచిగా ఉరికే వ్యక్తికి నీ యొక్క సహాయం అవసరం లేదు. ఎవరైతే నడవలేడో, ఎవరైతే జీవితంలో ముందుకు పోలేడో అలాంటి వారికి ఒక లీడర్ యొక్క అవసరం అనేది ఉంటుంది. సో వారికి నీ యొక్క అవసర నీ యొక్క సేవలు అవసరం ఉంటుంది. ఆర్థికంగా వాళ్ళని ఎలా ఎదగాలి, ఎలా పైకి రావాలి పేదవాళ్ళు, సో అనే కోణంలో నీ యొక్క ప్రయత్నం ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఒక మంచి లీడర్ సమాజంలో ఎదగలుగుతావు. సో అలాంటి సేవలు చేసి ప్రజల యొక్క మన్ననలు పొందినప్పుడే అతను ఒక మంచి లీడర్ అవ్వగలుగుతాడు. కానీ సో నీ యొక్క ఆలోచనలు వేరు, నీ విధానాలు వేరు. సో నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, ప్రజలతో నాకు సంబంధం లేదు అని గెలిచిన తర్వాత నీ యొక్క దారిలో నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు ఒక మంచి లీడరు కాలేవు, సమాజంలో గుర్తింపు పొందలేవు. సో ఇది గుర్తుపెట్టుకొని ఓటు అడుగు. ఓటు అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో నువ్వు చేసే పనులు క్లుప్తంగా చెప్పి విజయాన్ని సాధించుకో. Thank you.